Karimnagar Keerthi medical stores లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। आज दारुसलाम करीमनगर में जलसे सीरतुल नबी सल्लल्लाहु अलैहि वसल्लम मनाया गया है। आज के मेहमान खुसूसी ख़ास तौर पर मुक़ीम जमात इस्लामी हिंद डिस्ट्रिक्ट करीमनगर के सदर शोएब अहमद खान साहब और यहाँ के अमीर जमात मुकामी सदर खैरुद्दीन साहब ने खुसूसी खिताब करे। और अल्हम्दुलिल्लाह ये प्रोग्राम में पूरे मजलिस इत्तेहादुल मुस्लिमीन के 38 डिवीज़न के सदूर, मोहतमदीन, पूरे कमेटी के member, ex corporators, cooption member के अलावा टाउन कमेटी तमाम लोग इसमें शिरकत करें। और अल्हम्दुलिल्लाह अल्लाह के फज़ल करम से पूरी दुनिया में 12 रबीउल अव्वल के मौके पर आप सल्लल्लाहु अलैहि वसल्लम पैदा हुए, सो खुशी में पूरे उम्मत मुस्लिमा के अलावा हमारे क्रिश्चियंस भाई, दलित भाई, बीसी भाई भी ये प्रोग्रामों में शिरकत कर रहे हैं। मैं वो लोग का भी शुक्रिया अदा कर रहा हूँ। आप बाकी की बात जो भी फर्दर इंफॉर्मेशन आप सल्लल्लाहु अलैहि वसल्लम के ताल्लुक से तेलुगु में खैरुद्दीन साहब अर्ज़ की।
మీడియా మిత్రులందరికీ అస్సలాము అలైకుం. దైవం మనందరిపై శుభాలు మేలు కురిగజేయుగాక. ఈ రబీఉల్ అవ్వల్ మాసం చంద్రమానం ప్రకారము, ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారము ఇది మూడవ నెల. ఈ రబీఉల్ అవ్వల్ మాసం 12వ తేదీన మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కా పట్టణంలో జన్మించారు. ఈ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎవరయ్యా అంటే, దైవం మానవులందరినీ పుట్టించాడు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, నల్లవారైనా తెల్లవారైనా, ఎవరైనా సరే కోరుకొని ఎవరూ ప్రపంచంలోనికి రాలేదు. ఆడవాళ్ళు ఆడదానిగా పుట్టాలని, మగవారు మగవానిగా పుట్టాలని, కరీంనగర్లో బట్ట పట్టుకుని బతకాలని కోరుకొని ఎవరు రాలేదు. అలాగే మరణంలో కూడా ఎవరికి ఏ ఛాన్స్ లేదు. ఎప్పుడు ఎవరు ఎలా చస్తారో ఎవరికి తెలియదు. యాక్సిడెంట్లో చస్తామా, లేదా నీటిలో మునిగి చస్తామా, లేదా ఖడ్గ మృగాలు మనకు చీల్చి చెండాడుతాయా, లేదా అగ్ని ప్రమాదంలో చస్తామా, ఏ విధంగా చస్తామో, లేదా హాస్పిటల్లో రోగగ్రస్తులై చస్తాము. ఎవరు ఎక్కడ ఎప్పుడు చస్తారో ఎవరికి తెలియదు. కానీ పుట్టినటువంటి వాడు ప్రతి వాడు గిట్టక తప్పదు, చావక తప్పదు. అది సత్యం, నిత్యం. మరి యావత్తు మానవాళి ఎక్కడ చూసినా ఒకే విధంగా ఉంది. అమెరికాలో అయినా, జపాన్లో అయినా, చైనాలో అయినా, ఎక్కడైనా సరే మానవులంతా ఆకారం ఒకటే విధంగా ఉంది. చెట్లు, చేమలు, ఆకాశము, నక్షత్రాలు, చంద్రుడు, సూర్యుడు, నీరు, అంతా ప్రకృతి, నేచర్ అంతా ఒకే విధంగా ఉంది. అంటే దీన్ని బట్టి ఏం తెలుస్తుంది? ఈ యావత్తు సృష్టికర్తకు సృష్టికర్త ఒక్కడే, వన్ గాడ్. ఆ తర్వాత హ్యుమానిటీ కూడా ఒకటే ఉంది, వన్ హ్యుమానిటీ, మానవులంతా ఒకటే. మరి irrespective of caste, creed and colour and region, ఏ భాష మాట్లాడినా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ జాతికి చెందినటువంటి వారైనా అంతా దైవము సృష్టించినటువంటి వారే కాబట్టి మానవులంతా ఒక్కటే అని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఖురాన్ బోధించింది. ఈ మహాప్రవక్త ప్రవక్తలు ఎందుకు వస్తారంటే, ఇది ఇంతవరకు చెప్పాను, మానవులందరినీ దేవుడు పుట్టించాడు. పుట్టించి అలాగే విచ్చలవిడిగా వదిలిపెట్టలేదు, మీరు ఇష్టానుసారంగా జీవితం గడుపుకోండి అని. ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు జీవితం గడుపుకోవాలి. మనుషులను సంస్కరించడానికి రసూల్ అంటారు, వేరే వాళ్ళు మహాపురుషులు అంటారు. ఈ విధంగా ప్రతి జాతిలో ప్రతి వాళ్ళు సంస్కరించే వారు, సంస్కర్తలు ఎందరో వచ్చారు. ఈ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగా నేను ప్రవక్త అని అతను చాటుకోలేదు. దైవం మానవుల నుండే ఒకరిని ఎన్నుకుంటారు, అతనిపై దైవవాణి ఖురాన్ అవతరింపజేయబడింది. ఆ ఖురాన్ ద్వారా మానవులను సంస్కరించడానికి మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కృషి చేశారు. అంటే ఈ ఇస్లాం కంటే ముందు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బోధనల కంటే ముందు అప్పటి పరిస్థితి ఏ విధంగా ఉండేదంటే, ఆడపిల్ల పుడితే వారు సజీవంగా ఖననం చేసేవారు, పాతి పెట్టేవారు. ఎందుకంటే ఆడపిల్ల పుడితే మనకు అల్లుడికి తీసుకురావాలి, వాడికి సేవ చేయాలి, వాడి పెత్తనం మనకు చలాయిస్తుంటాడు. ఈ బాధను తట్టుకోలేక పుట్టగానే సజీవంగా ఖననం చేసేవారు, పాతి పెట్టేవారు. మరి అలాంటి సమాజాన్ని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ విధంగా తీర్చిదిద్దారంటే, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఎవరికైనా ముగ్గురు ఆడపిల్లలు ఉన్నట్లయితే, లేదా ముగ్గురు అంటే వాళ్ళ యొక్క చెల్లెళ్ళు ఉన్నట్లయితే వారిని విద్యాబుద్ధులు నేర్పించి మంచి పెళ్లి చేయిస్తే వారు స్వర్గంలో ఉంటారు, నాతో పాటు ఉంటారని చెప్పారు. ఆ తర్వాత కొందరు అడిగారు, ఇద్దరు ఉన్నట్లయితే ఇద్దరికి కూడా అదే. ఆ తర్వాత ఒక అమ్మాయి లేదా ఒక చెల్లె ఉంటే ఏంటి అంటే అప్పుడు కూడా చెప్పారు, మీరు వారిని విద్యాబుద్ధులు బోధించి వాడు పెళ్లి వయస్సు వచ్చిన తర్వాత మంచి సంబంధం చూసి పెళ్లి జరిపించినట్లయితే మీకు స్వర్గం ఉంటుంది. ఇది తెలిసిన తర్వాత ఎవరికైతే ఆడపిల్లలు లేరు వారు దైవానికి ప్రార్థించేవారు, నాకు ఆడపిల్లను ప్రసాదించు, నేను ఈ పిల్ల ద్వారా ఈ చెల్లి ద్వారా నేను స్వర్గాన్ని పొందుతాను అనేటటువంటి మార్పు వచ్చింది. అంటే ఆడవాళ్ళని చులకనగా చూసేటటువంటి ఆ సమయం దాటిపోయింది. ఇప్పుడు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, ఈ విధవాళ్ళు ఉంటారు కదా, అంటే వితంతువులు, అప్పుడు మ్యారేజ్ చేయడం చాలా, వారికి మ్యారేజ్ చేసుకోవడం అనేటటువంటిది అసాధ్యంగా ఉండేది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం 25 సంవత్సరాలు అతని వయస్సు. ఆ వయసులో మొట్టమొదటి పెళ్లి తన భార్యను ఎన్నుకున్నాడు. 40 సంవత్సరాల వయసు గల ఖదీజతుల్ కుబ్రా రదియల్లాహు తఆలా అన్హా. ఆమె ఇంతకుముందు ఇద్దరు భర్తలు చనిపోయారు, ఆమెకు సంతానం ఉంది. అటువంటి ఆ స్త్రీను ఆయన పెళ్ళాడారు. ఎందుకంటే ప్రజలకు రోల్ మోడల్గా ఉండాలి, ఆదర్శంగా ఉండాలి. కాబట్టి విధవలను అంటే వితంతువులను మ్యారేజ్ చేయడం ఇస్లాం దాన్ని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దాన్ని రూపుమాపాడు. ఎందుకంటే
डिटेल्स देके
అదేవిధంగా ఈ వడ్డీ వ్యాపారం ఉంది. వడ్డీని తీసుకునేవాడు, పుచ్చుకునేవాడు, రాసేవాడు కూడా అది మహాపాపము, అది దైవ శాపము అనేటటువంటిది విధించబడింది. కాబట్టి ఈ రోజుల్లో కూడా కొందరు ఇప్పుడు కూడా వడ్డీ తీసుకుంటారు ముస్లింలు, కానీ మెజారిటీ ఈ వడ్డీకి దూరంగా ఉంటారు. తల్లి పాదాల కింద స్వర్గం ఉందని చెప్పారు. అంటే తల్లిని సేవించినట్లయితే నీకు స్వర్గం లభిస్తుంది. నీ తండ్రి స్వర్గంలో మధ్యద్వారం లాంటి వాడు. ఎందుకంటే వీరు చాలా కష్టపడి శ్రమ చేసి వాళ్ళు పెంచి పోషిస్తారు. కాబట్టి పెద్దగైన తర్వాత వాటి ముందు మీరు వినమ్రులై ఉండండి, బానిసలుగా ఉండండి. వారికి పట్ల సహనము, ఓర్పుతో మెలగండి, వారికి సేవ చేయండి. మీరు బయట మాత్రం చాలా బాగుంటారు, కానీ ఇంట్లో భార్యతో, తల్లిదండ్రులతో మీ ప్రవర్తన బాగుండడం లేదు. కాబట్టి మీరు ఎవరైతే మీ ఇంట్లో మీ తల్లిదండ్రుల పట్ల బాగుంటారో వాడే గొప్పవాడు. మరి ఈ ఈ జమాత్ ఇస్లామీ తరఫున ఈ రబీఉల్ అవ్వల్ మాసం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జన్మదిన మాసాన్ని పురస్కరించుకుని ఆయన బోధనలను అందరికీ చేరవేయడానికి, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కేవలం ముస్లింల ప్రవక్త కాదు, ఖురాన్ ముస్లింల గ్రంథం కాదు, మంచి బోధనలు అందరికీ వర్తిస్తాయి.
सबसे मिल रहे।
ఎందుకంటే దైవం పంపించినటువంటి ఏదైనా సరే అది ఒక జాతికి, ఒక ప్రాంతానికి, ఒక భాష మాట్లాడడానికి ఎంత మాత్రం పరిమితం కాదు. ఈ బోధనలు యావత్తు మానవాళికి చేరవేయాలని ఈ ఒక మాసం కొన్ని కార్యక్రమాలు చేపట్టాము. దీంట్లో హిందువులు, ముస్లింలు తారతమ్యం లేకుండా అందరికీ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అందరి కోసం అనే ఒక బుక్ ప్రచురించబడింది. ఇది ముస్లింలకు, ముస్లిమేతరులకు అందరి దగ్గర చేరవేయడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఒక 1 lakh people దగ్గర ఇది చేరవేయడానికి ప్రయత్నిస్తున్నాం. ఇది ఫ్రీ ఆఫ్, అంటే ఇది ఫ్రీగా గిఫ్ట్ ఇస్తాం. అదేవిధంగా ఏంటంటే ఈ మన మండల్స్లో, మండల్ హెడ్ క్వార్టర్స్లో కూడా చిన్న ప్రోగ్రామ్ పెడుతున్నాం. ఆ తర్వాత డోర్ టు డోర్ వెళ్ళి ఈ కరపత్రాలు, ఈ పుస్తకాలు వారికి అందింపజేస్తాం. ఆ తర్వాత డిఫరెంట్ ప్రొఫెషనల్స్ ఉన్నారు, ఆటో డ్రైవర్స్ ఉన్నారు, ప్లంబర్స్ ఉన్నారు, ఎలక్ట్రీషియన్స్ ఉన్నారు, స్కావెంజర్స్ ఉన్నారు, అంటే చిన్న ఈ సఫాయి పని చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ జమ చేసి ఈ విధంగా మహాప్రవక్త బోధనలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి చెప్పబడుతుంది. యువకులకు జమ చేసి వారు తల్లిదండ్రుల పట్ల ఏ విధంగా ఉండాలి, తన జీవితం ఏ విధంగా గడుపుకోవాలి, తల్లిదండ్రులు తన సంతానాన్ని ఏ విధంగా పోషించాలి, ఇటువంటి ఇప్పుడు ఆడపిల్ల అయితే ఏ విధంగా ఉండాలి, భర్తతో ఏ విధంగా ఉండాలి, భార్యతో ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ విషయాలు బోధించడానికి మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బోధనలు చేరవేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ తర్వాత 19, 20, 21 రోజు సర్కస్ గ్రౌండ్లో ఒకటి ఎక్స్పో ఉంది, ఎగ్జిబిషన్ ఉంది. 3 రోజులు, 19, 20, 21 సెప్టెంబర్. ఈ ఎగ్జిబిషన్లో మహాప్రవక్త బోధనలను 3D రూపంలో అక్కడ ప్రదర్శించబడుతుంది. ఆ ఎగ్జిబిషన్ ద్వారా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బోధనలు అందరికీ, అంటే చదివినా చదవకపోయినా ఆ ఎగ్జిబిషన్ చూసి మహాప్రవక్త బోధనలు ఏ విధంగా ఉంటాయో వారి ముందు మహాప్రవక్త బోధనలు వస్తాయి. తద్వారా జీవితంలో మంచిగా ఆలోచించే వారు ఉంటే దాని ద్వారా దానికి ఫలితం ఉంటుంది. ఎందుకంటే నీళ్లు ఉన్నాయి కదా, నీళ్లు మనం మంచి నీళ్ళే తాగుతాం, కల్మషం లేని నీళ్లు తాగుతాం, అప్పుడే మీ హెల్త్ బాగుంటుంది. అదేవిధంగా మెదడులో కల్మషం లేకుండా మంచిది గ్రహించినప్పుడే మీరు సమాజంలో మంచి పని చేయగలుగుతారు.
ఆ తర్వాత ఈ లాస్ట్ డే 21st రోజు పబ్లిక్ మీటింగ్ ఉంటుంది. దాంట్లో మా నేషనల్ ప్రెసిడెంట్ ఢిల్లీ నుండి సాదతుల్లా హుసేని గారు వస్తున్నారు. మా Hyderabad నుండి తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ అజరుద్దీన్ గారు కూడా వస్తారు. వీరి యొక్క ప్రసంగం చివరి రోజు ఉంటుంది, 21st రోజు. కాబట్టి ఈ కార్యక్రమాలు మీ మీడియా ద్వారా కూడా యావత్ సమాజానికి అందిస్తారని, మరి మహాప్రవక్త బోధనలు అందరి కోసం అనేటటువంటి విషయం అందరికీ తెలియపరుస్తారని ఆకాంక్షిస్తూ ఈ అవకాశాన్ని కల్పించినందుకు MIM ప్రెసిడెంట్ గులాం అహ్మద్ గారికి, ఆ తర్వాత ప్రెస్ మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.